ఈరోజు మనము వడ చేసుకుందాం. దానికి 2 గ్లాసుల మినపప్పు. మళ్ళీ మనకు హోటల్లో క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి కదా, అట్లా అట్లా రావాలి అంటే ఇంకా ఒక సగం గ్లాసు మినపప్పు, సగం గ్లాసు బియ్యం, అంటే 2.5 కప్పుల మినపప్పు, సగం కప్పు బియ్యం నానబెట్టుకుందాం. నీళ్ళు పోసి కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఒక 1 అవర్ నానితే చాలు. ఇది మినపప్పు నానబెట్టాం కదా, 1 అవర్ అయింది. కడిగి మనము మిక్సీలో జార్లో వేసుకొని గ్రైండ్ పెడదాము. దీనిలోకి మినపప్పు, బియ్యం, ఇవి పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేయాలి. తర్వాత లాస్ట్ ట్రిప్పుకు లాస్ట్ కొంచెము గ్రైండ్ అవుతుంది, మెత్తదవుతుంది అనగా కరివేపాకు వేయాలి, మిరియాలు వేయాలి. మిరియాలు కూడా గ్రైండ్ చేయాలి, కానీ మొత్తం ఇది స్మాష్ కావద్దు, కొంచెం మిరియం మిరియం ఇట్లా కనబడాలి. అందుకని లాస్ట్ ట్రిప్పుకి ఇట్లా ఒకసారి మిరియాలు వేసి ఒకసారి తిప్పాలి అంతే. హాఫ్ స్పూన్ సోడా, చిన్న స్పూన్తో సోడా వేయాలి. దీన్ని బాగా కలపాలి. ఇప్పుడు మినపప్పు గ్రైండ్ అయిందండి. ఇట్లా ముద్ద ముద్దనే గ్రైండ్ చేయాలి, వాటర్ వేయొద్దు. లాస్ట్ ట్రిప్పుకు మనము మిరియాలు వేసినాము, కరివేపాకు వేసినాము. కరివేపాకు కూడా ఫస్ట్ గ్రైండ్ వేసి చేస్తే గ్రీన్ కలర్ వస్తుంది. అందుకని లాస్ట్ ట్రిప్కి ఇట్లా వేయాలంతే. అయినాక ఇప్పుడు కొంచెం మనము జీలకర్ర వేద్దాం. ఇంకా కొంచెం జీలకర్ర వేద్దాము. జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు. నూనె కాగింది. ఇప్పుడు వేసేద్దాం, వడ వేసేద్దాము. ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అద్దుకోవాలి. వాటర్ అద్దుకొని ఇలా తీసుకోవాలి. ఇలానే ఇట్లా మనం ఒకటే చేత్తోనే వేయచ్చు, రెండు చేతులతో ఇట్లా ఈ చేతిలో అరి చేతిలో కూడా పెట్టుకొని వేయచ్చు, లేదన్నా కవర్ పెట్టుకొని కూడా వేయచ్చు. ఇడిచినప్పుడు కొంచెం భద్రంగా ఇవ్వాలి. చేయి మీకు చిట్లుతుంది నూనె, చేయి మీకు చిట్లుతుంది కదా. కొన్న ఏళ్ళతోనే ఇలా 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 అని ఇలా వేయచ్చు. తీయాలంటే అవి బబుల్స్ అన్నీ అయిపోయి అట్టంతకు అవే వచ్చేసాయి. వడ పైకి వస్తుంది. వడ పైకి వచ్చినప్పుడు మనము మలపాలి. మనము వడ వేయగానే ఇట్లా మలపనీకి పోతే అది రాదు, దానికి బాండ్కి కింద అతకపోతుంది, అప్పుడు అయినట్టు కాదు అది. ఇప్పుడు ఇది ఈ ఫస్ట్ వేసినాం కదా మనము, ఇది పైకి వచ్చేస్తుంది. ఇది పైకి వచ్చేసింది చూడండి, ఇది పైకి వచ్చి ఇది సపరేట్ అవుతుంది. ఇది మనం ఇట్లా వేస్తే ఇప్పుడు అది కాలేదు, ఇప్పుడు ఇది కాలలేదు.
ఇది అయింది కదండి, ఇప్పుడు మలుపుదాం. ఇలా మలిపేస్తాం. ఇంకొంచెం అయితే అవుతుంది. అయినవి ఇవి తీసేద్దాం, వడలు తీసేద్దాము. ఇలా కొంచెం క్రాస్ చేస్తే వడలు నూనె లేకుండా దేవేయచ్చు. ఒక వాయి వేసుకుందాము. నూనె రుద్దుకొని ఇలా ఇలా వేసుకోవాలి. మనం చేతితో కాకుండా కవర్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా వేసుకుంటారు. ఇంకా ఇలా ఇలా తీసుకొని ఇలా వేస్తాం. మళ్ళీ ఇట్లా చేతికి రుద్దుకొని ఇంకా ఇట్లా ఇలా దాంట్లో ఒక కవర్ పెట్టుకొని కవర్ మీద కూడా వేసుకోవచ్చు, చేతి మీద అది లేకుంటే. అయిపోయినవన్నీ వడలు అయిపోయినవి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.